నమస్తే, నేను మీ యూట్యూబర్ను. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతున్నటువంటి ముచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి గ్యాంగ్ రేప్లో 3వ తరగతి చదువుతున్నటువంటి బాలికపై మరి ముగ్గురు చిన్నపిల్లలు గ్యాంగ్ రేప్ చేసి ఒక కెనాల్లో వేయడం జరిగింది. మరి అటువంటి థాట్స్ ఆ చిన్నపిల్లలకి ఏ విధంగా వస్తున్నాయి? మరి వాళ్ళ తల్లిదండ్రుల పెంపకం మీద తప్ప, లేదంటే ఈ యొక్క మొబైల్స్ మీద? ఈ సంఘటనలు మన దేశంలోనే కాదు, మన ప్రపంచంలో కూడా జరగకుండా ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము మరి కఠిన శిక్షను విధించి, మరి ఇటువంటి థాట్స్ కానీ, ఇటువంటి ఆలోచనలు కానీ మరి పిల్లలకే కాదు పెద్దలకు కూడా రాకుండా మరి ప్రభుత్వం కఠినాతి కఠినంగా శిక్షించాలని మరి కోరుతున్నాం. మరి ఆ బాలికకు, ఆ బాలిక కుటుంబానికి తగిన న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి ఏ ప్రదేశంలో కానీ, ఏ దేశంలో కానీ, ఏ రాష్ట్రంలో కానీ, ఏ ప్రాంతంలో కానీ ఇటువంటి సంఘటనలు జరగకుండా కఠినాతి కఠినంగా శిక్షించాలని ఆల్రెడీ ప్రజా సంఘాలు, సిపిఎం, సిపిఐ మరి పార్టీలు కూడా అనేకమైనటువంటి ధర్నాలు చేసుకున్నాయి. మరి ఆ యొక్క కుటుంబానికి మరి ప్రభుత్వం అండగా ఉండాలని మరి మీ యూట్యూబర్గా కోరుకుంటున్నాను. Thank you friends.
జై హింద్.